Hello hi, welcome back to my channel. ఈరోజు నేను చేపల ఇగురిని తయారు చేయబోతున్నాను. ఇప్పుడు మనం ఈ చేపల ఇగురు రెసిపీని చూద్దాం. ముందుగా మనం చేపల్ని శుభ్రంగా కడుక్కొని అందులో కొద్దిగా పసుపు, సరిపడ కారం, సరిపడ ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకొని మిక్సీలో పేస్ట్గా తయారు చేసుకోవాలి. టొమాటోస్ని కూడా కట్ చేసుకొని మిక్సీలో పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మీడియం సైజు టొమాటోల్ని తీసుకున్నాను, ఒక ఫోర్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని చేపల్ని మనం ఫ్రై చేసుకుందాము. నేను ఇక్కడ మస్టర్డ్ ఆయిల్ని తీసుకున్నాను. మీరు ఏ ఆయిల్ వాడతారో ఆ ఆయిల్ని తీసుకోవచ్చు. రెండు వైపులా చక్కగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకొని ఈ చేప ముక్కల్ని మనం పక్కన పెట్టుకోవాలి. చేప ముక్కలు ఫ్రై అయిపోయి ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. మనం చేపలను ఫ్రై చేసుకున్నాం కదా, అందులో కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకొని మనం ఈ ఉల్లిపాయలు పేస్ట్ చేసు చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూ ఉండాలి, అడుగు అంటుకోకుండా. కొద్దిగా మనం ఇలాగా ఫ్రై చేసుకున్నాక మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా ఇందులో వేసేసుకుందాము. ఇది కూడా చక్కగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని అన్నీ ఒకసారి ఇలా కలుపుకుంటూ అలా ఫ్రై చేసుకుందాము. స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూసి కలుపుతూ ఉండాలి. ఆయిల్ పైకి తేలింది కదా, అలా కలుపుకొని ఇప్పుడు ఇందులో సరిపడా కారం, మనం ఫ్రైలో కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని కారం వేసుకోండి. కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, సరిపడా ఉప్పు, కొద్దిగా గరం మసాలా వేసేసుకొని ఈ మసాలాలన్నీ మనం ఈ ఉల్లిపాయ పేస్ట్లో కలిగేటట్టు శుభ్రంగా కలుపుకోవాలి.
మసాలాలన్నీ పచ్చివాసన పోయేంత వరకు ఇలాగా కొద్దిగా కలుపుతూ ఉండాలి. మళ్ళీ కాసేపు మూత పెడదాం. మధ్య మధ్యలో కలుపుతూ మూత పెడుతుంటే బాగుంటుంది. సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆయిల్ తేలింది కదా. ఇప్పుడు మనం గ్రేవీకి సరిపడా వాటర్ని వేసేసుకుందాం. మనం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది వాటర్ ఎంత మనకి కావాలో. గ్రేవీ గ్రేవీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కసూరి మేతిని వేసుకోవాలి, మంచి స్మెల్ వస్తుంది. ఇవి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక వన్ మినిట్ వరకు వదిలేద్దాం. ఇప్పుడు మన గ్రేవీ రెడీ అయిపోయింది కదా. మనం ఫ్రై చేసుకున్న ఈ చేప ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము. ఇలా చేసుకుంటే మనకి చేపలు ముక్కలు అవ్వవు, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులో చేప ముక్కలు వేసుకున్నాక మెల్లగా గరిటతో అలాగా కలుపుకొని స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. కొద్దిగా పైన కొత్తిమీరని వేసుకొని మళ్ళీ మూత పెట్టుకుందాము. ఇగో మన చేపల ఇగురు రెడీ అయిపోయింది. మళ్ళీ పైన కొద్దిగా గార్నిష్ చేసుకుందాం కొత్తిమీరతో. ఇప్పుడు మన వేడి వేడి చేపల ఇగురు రెడీ అయిపోయిందండి. మనం ఇక సర్వ్ చేసేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి ఈ చేపల కూర అయితే చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.